ఏది అంటే ఇగో ఇక్కడ తెలుసు కదా, ఏం రాబా ఏం మాట్లాడుతుండ్రు, ఈ విషయాన్ని మీ అందరికీ తెలుసు కదా, ఇట్లా చెప్తే మీ అందరికీ అర్థమవుతుంది. ఎవరు మన విహెచ్ అన్న ఏమన్నాడు? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇంకెప్పుడు ఇస్తారు? ఆడోళ్ళు అందరూ అడుగుతున్నారు, ఏడికి పోయినా అదే అంటున్నారు, బోనాల పండుగకి పోతే కూడా అక్కడ కూడా అడిగారు, జర అదొక్కటి తొందరగా జయ్యిర్రి అంటూ కూడా విహెచ్ అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది మంచి నాయకులు ఉన్నారండి, మీరు ఏమన్నా అనుకోరు. దీంట్లో ప్రధానంగా కూడా వి హనుమంతరావు కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు. ఎందుకంటే అక్కడ ట్రిపుల్ ఆర్ బాధితుల కోసం రాజగోపాల్ రెడ్డి పోరాటం చేస్తున్నాడు, ఇక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తామని విహెచ్ అడుగుతుంది. అంటే సొంత పార్టీ నేతలు అడుగుతున్నా కూడా కనీసం దున్నపోతు మీద వానగొచ్చినట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీకి అనబడతలేదా అని ప్రజలు అడుగుతున్నారు. మరి దానికి ఏమన్నా సమాధానం ఉన్నదా అంటే ఇప్పటి వరకు లేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడు అమలు చేస్తారు, ఏ మేరకు అమలు చేయగలుగుతారు, వాటిని అమలు చేసి ఎప్పుడు తీరుతారు అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్నది. మరి ఈ విషయంలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇంకెప్పుడు ఇస్తారు అనే అంశానికి సంబంధించి దీనికి ఏమైనా సమాధానం చెప్తారా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ, రేవంత్ రెడ్డి దీని మీద ఏమైనా స్పందిస్తాడా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇగో చెప్పలే, ఇగో చూడుర్రి, విద్యార్థుల సమస్యలు వింటే బాధేస్తుంది. రెసిడెన్షియల్ స్కూల్ సమస్యలకు సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా పరిష్క పరిష్కరిస్తా. ఈ ఫౌండేషన్ విద్యారంగంలో పురోగతి. మర్రిగూడ నియోజకవర్గంలో యాభై కోటి యాభై లక్షలతో విద్యా మౌలిక సదుపాయాల ఏర్పాటు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. ఇక గీనెను చూసి అయినా కనీసం సిగ్గు తెచ్చుకోవాలి నేతలు. గీనెను చూసి, రాజగోపాల్ రెడ్డిని చూసిన తర్వాత ఇక మేము మారం, ఇంకా మేము పందులు లెక్క పందికొక్కులు లెక్కనే తింటాం, లేదా అవినీతికి పాల్పడతాం, కబ్జాలు చేస్తాం, లేదా సెటిల్మెంట్లు చేస్తామంటే ఇక మీ అంత మూర్ఖులు ఇంకొకరు. కాంగ్రెస్ పార్టీలో కడిగిన ఆనిముత్యమైన. ఎందుకు చెప్తున్నా తెలుసా? తన యొక్క సొంత ఫండు కోటి యాభై లక్షల రూపాయలతోని ఆ రోజు ఆయన వెళ్ళినప్పుడు ఆ రెసిడెన్షియల్ స్కూళ్ళను చూసినప్పుడు అక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటే వాటన్నింటిని మార్చడానికి కోటి యాభై లక్షల రూపాయలతోని మునుగోడు ఎమ్మెల్యే వాళ్ళ యొక్క కోమటి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా వాళ్ళందరికీ కూడా పరిష్కారం చూపెట్టి ఇగో శంకుస్థాపన చేశారు. ఇప్పుడు చెప్పుర్రిగా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి మా ఎనుముల రేవంత్ రెడ్డి, మా రేవంత్ రెడ్డి నేను కాదంటలేను, కానీ విద్యాశాఖ గురించి పట్టించుకోడు, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు పట్టించుకోరు, మంత్రులు పట్టించుకోరు. కానీ ఆయన సొంత ఫండుతోని పూర్తి స్థాయిలో కూడా అవి అభివృద్ధి చేసిండు. కస్తూర్బాకు సంబంధించి బాలికల పాఠశాలల మౌలిక వసతుల కల్పనకు సంబంధించి ఒక కోటి యాభై లక్షల రూపాయలతోని శంకుస్థాపన చేసిండు రాజగోపాల్ రెడ్డి. గిసొంటి లీడర్ని ఎన్నుకోవాలి కానీ బద్మాషులను ఎన్నుకుంటే ఏమవుతుంది చెప్పుర్రి.
దున్నపోతు మీద వాన పడ్డట్టే. ఇక చూడు, రాజగోపాల్ రెడ్డి సొంత నియోజకవర్గం మునుగోడులో తన సొంత పైసలతోని అభివృద్ధి చేసిండు. కానీ కాంగ్రెస్ పార్టీలు ఎట్లున్నారు? అరే ఏడ దేవాదాయ భూమి కనబడ్డదిరా, ఎక్కడ ప్రభుత్వ భూమి కనబడ్డది, ఎక్కడ ల్యాండ్లు కనబడతాయి, ఎక్కడ సెటిల్మెంట్లు ఉన్నాయి, ఎక్కడ పరిశ్రమలు ఉన్నాయి, ఎవరిని బెదిరిద్దాం, ఎట్లా చేద్దామనే ఆలోచనలతో ఉన్నారు తప్ప గీన లెక్క మంచిగా సోయిలు ఉండి మన సొంత పైసలతోనే అభివృద్ధి చేసి మంచి పేరు ఉంటుంది, భవిష్యత్తులో చాలామంది కూడా ఇక్కడ గొప్ప గొప్ప స్థాయిలో ఉంటారనే విషయాన్ని పక్కన పెట్టి ఇక చూడు ఎట్లా తయారయ్యాలో చూస్తున్నారు కదా. రాజగోపాల్ రెడ్డి ఏమో అభివృద్ధి చేస్తున్నారు. కనీసం ఈ రాజగోపాల్ రెడ్డిని చూసైనా కొద్దిగా మారతారని మనం ఆశించాలి. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి తన సొంత నిధులతో పాటుగా వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న చాలా చోట్ల కూడా తన యొక్క ఫౌండేషన్ ద్వారా పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. తన ఫౌండేషన్తోని పూర్తిగా కూడా ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా అభివృద్ధి కనబడేలా తన ఫౌండేషన్తోని విద్యార్థులకు ఎలాంటి కష్టాలు రావద్దు, టాయిలెట్ల విషయంలోనైతేనేం, వసతి విషయంలోనైతేనేం, ఇతరత్ర చాలా కూడా మౌలిక వసతులన్నీ కూడా కల్పించడం కోసం ముందడుగు వేసిండు. గీనను చూసి మా విద్యాశాఖ మంత్రి ఏమైనా నేర్చుకుంటాడేమో ఆలోచిద్దాం. ఇక దాంతో